అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part one nought six. హితోగానే మధుర గారు, కన్నా నీ బాధ సంతోషం అన్నీ అర్థమవుతున్నాయి. నువ్వు మందుకు బానిస అయ్యి మాతో మాట్లాడకుండా నీ ఆరోగ్యం చెడగొట్టుకుంటూ ఉంటే మేం పడ్డ నరకం అంతా ఇంత కాదు. ఒక పక్క కొడుకు ఇలా అయిపోవడం, కోడలు కనపడకుండా పోవడం, అసలు ఇవన్నీ చూడటానికే బతుకున్నామా మేము అని అనిపించిందని బాధపడుతుంటే మహేంద్ర గారు వచ్చి, మధు కన్నా అయిపోయింది కదా వదిలేయండి, అందరం భోజనాలు చేసేయండి, వెళ్ళడానికి సర్దుకోవాలి కదా అని అంటుంటే మధుర గారు, మహి నేను చతురకి ఇష్టమైన కొన్ని స్వీట్స్ హాట్స్ చేయాలి, నా పిచ్చి తల్లికి కడుపుతో ఉన్నా కూడా ఏమీ చేసి పెట్టుకోలేకపోయాను అని అంటుంటే ఆర్య, ఆంటీ మీరంత కష్టపడి అన్ని ఐటమ్ చేసినా తను అవన్నీ తినకూడదు, తను కంప్లీట్గా డాక్టర్ ఇచ్చిన డైట్ మాత్రమే ఫాలో అవ్వాలి, పైగా తనకి తొమ్మిదో నెల కూడా వచ్చేసింది, తను ఇంకా ఎక్కువ రోజులు బేబీస్ని క్యారీ చేయలేదు అని డాక్టర్ చెప్పేసింది, తనకి ఏ క్షణమైనా ఆపరేషన్ చేసి డెలివరీ చేయొచ్చు అని చెప్తాడు. హితేష్, మరి తన్ని ఎవరు చూసుకుంటున్నారు ఆర్య అని అడుగుతాడు. ఆర్య, డాక్టరు డైటు ట్రీట్మెంటు ఇవన్నీ చూసుకుంటుంటే చతురకి ఏ విషయంలోనైనా హెల్ప్ చేయటానికి, కుకింగ్కి, చతుర సంబంధించిన ప్రతి విషయంలోనూ చూసుకోవడానికి ఒక లేడీ హెల్పర్ని పెట్టాను, ఆవిడే చూసుకుంటారు అని చెప్పేటప్పటికీ చతుర ఇక్కడ ఉన్నప్పుడు వంట చేసి పెట్టి వంట చేసి పెట్టడం, తాను తిన్నా తినకపోయినా హితేష్కి ఇష్టమైనవన్నీ చేసి పెట్టడం గుర్తొస్తుంది ముగ్గురికి. హితేష్కి ఆ సంఘటనలు గుర్తు రాగానే బాధపడుతుంటే మహేంద్ర గారు, కన్నా జరిగిందేదో జరిగిపోయింది కదా, ముందు జరగాల్సింది చూడండి, మనం అక్కడికి వెళ్ళడానికి ఏర్పాట్లు చూడు అని అంటారు. మధుర గారితో, మధు నువ్వు ఏమన్నా షాపింగ్ చేయాలంటే చెయ్యి, చతురకి పిల్లలకి నీకు ఏం కావాలన్నా లిస్ట్ రాసుకుని ఉండు, ఒకరోజు టైం ఉంది కదా వెళ్ళి తీసుకుందాం అని అంటారు. మధుర గారు, పిల్లలకు ఏమీ తీసుకోను మహి, అలా ముందు తీసుకోకూడదు, నాకేమీ తీసుకోక్కర్లేదు, చతురకే తీసుకుందామండి అని అంటారు. సరే అని అందరూ భోజనం చేసిన తర్వాత అన్వి ఆర్య వెళ్ళిపోతే మహేంద్ర గారు హితేష్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతారు. వాళ్ళు తిరిగి వచ్చేంత వరకు వర్క్ అలాట్ చేయడానికి వెళ్తారు. మధుర గారు కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అలా తర్వాత రోజు షాపింగ్ చేయడం, లగేజ్ ప్యాకింగు అంతా హడావుడి చేస్తూ ఆ తర్వాత రోజు చిత్ర దగ్గరకు వెళ్ళడానికి ఫ్లైట్ ఎక్కుతారు. ఎవరికి వారికి ఎప్పుడెప్పుడు చిత్ర దగ్గరకు వీలైనంత త్వరగా వెళ్దామా అనే ఉంటుంది. అందరూ ఎదురుచూపులు ఫలించి ఫ్లైట్ దిగి ఆర్య ఉంటున్న ఇంటికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి దిగులుగా కూర్చుని ఉంటుంది చిత్ర. ఆర్య లోపలికి వెళ్ళి చిత్రను చూసి, చిత్ర ఎందుకు డల్గా ఉన్నావు అని అడుగుతాడు. బయట ఉన్న మిగతా ముగ్గురికి చిత్ర మాటలు వినపడుతూ ఉంటాయి, కానీ వీళ్ళు చిత్రకి కనపడరు. చిత్ర, డాక్టర్ సార్ వచ్చేసారా అని, నేనెందుకు డల్గా ఉన్నాను అనేది మీకు తెలియదా డాక్టర్ సార్? నాకు ఒకసారి మా సార్ని, అత్తయ్యని, మామయ్యని చూడాలని ఉంది, ప్లీజ్ సార్ ఒకసారి చూపించరా అని అడుగుతుంది. ఆ మాట వినగానే బయట ఉన్న వీళ్ళకి చాలా బాధగా ఉండి ఇంకా ఆగలేక హితేషు ఫాస్ట్గా చిత్ర దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ఆర్యతో మాట్లాడుతూ ఉన్న చిత్ర సడన్గా హితేష్ను చూడగానే ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ లేచి నుంచుని ఏడుస్తూ సార్ అని గట్టిగా అరుస్తుంది. హితేష్ ఫాస్ట్గా వెళ్ళి చిత్ర ముందు మోకాళ్ళ మీద కూర్చుని పొట్టని స్మూత్గా హత్తుకుని ఏడుస్తూ ఉంటాడు. హితేష్ను చూసిన ఆనందంలో ఫాస్ట్గా లేచేటప్పటికి కడుపులో కొంచెం తేడాగా ఉన్న చిత్ర పట్టించుకోదు. ఈ ఆనందంలో చిత్ర ఏడుస్తూ సార్ అంటూ కళ్ళనీళ్లతో ఆర్యన్ చూస్తూ, నిజంగా మా సార్ వచ్చేసారా డాక్టర్ సార్ అని అడుగుతుండగానే మహేంద్ర గారు మధుర గారు లోపలికి వస్తారు. ఇంకా వీళ్ళని చూశాక చిత్ర గట్టిగా ఏడ్చేస్తూ నన్ను క్షమించండి అన్నట్లు చేతులెత్తి దండం పెడుతుంది. మహేంద్ర గారు మధుర గారు స్పీడ్గా వచ్చి పక్క నుండి హత్తుకుని, నువ్వెందుకే పిచ్చిదానా, ఏం తప్పు చేసావని అలా దండం పెడుతున్నావు అని మధుర గారు అంటుంటే మహేంద్ర గారు ఎలా ఉన్నావు బంగారు తల్లి అని అడుగుతారు. చిత్ర బాగున్నాను మావయ్య అని మహేంద్ర గారి గుండెల మీద తలవాల్చి నన్ను అసహించుకుంటున్నారా మావయ్య అని ఏడుస్తూ అడుగుతుంది. మహేంద్ర గారు చిత్ర నుదుటి మీద ముద్దు పెట్టి నిన్నెందుకు అసహించుకుంటానురా అని ఆయన అనగానే చిత్ర హితేష్ తల నిమురుతూ సార్ అంటూ ఏడుస్తూ ఉంటే హితేష్ కన్నీళ్లతో చిత్రని చూస్తూ ఉండగానే చిత్ర సార్ అంటూ పడిపోబోతుంది. మహేంద్ర గారు మధుర గారు చిత్ర అని పట్టుకుంటే హితేష్ ఫాస్ట్గా లేచి చిత్రని తన చేతులతో ఎత్తుకుని తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి ఆర్య చూడు అంటాడు. అక్కడే ఉన్న డాక్టర్ వచ్చి చెక్ చేసి తను ఏడవడం వలన స్ట్రెస్ ఎక్కువయ్యి ఇబ్బంది పడుతుంది, తనని వెంటనే హాస్పిటల్లో తీసుకెళ్ళి చెక్ చేయాలి, లోపల బే బేబీస్ పరిస్థితి తన పరిస్థితి ఏంటని చెక్ చేసి అవసరమైతే ఆపరేషన్ చేసేస్తాను అని అనగానే హితేష్ చిత్రం చేతుల్లో తీసుకుని పదండి డాక్టర్ అని ఆర్య ఫాస్ట్గా కారు తీయి అంటాడు. ఆర్య ముందు వెళ్ళి కారు రెడీగా పెట్టగానే హితేష్ వాళ్ళు వచ్చి ఎక్కి కూర్చున్నాక హాస్పిటల్కి వెళ్తారు. చిత్రాన్ని జాయిన్ చేశాక డాక్టరు అన్ని టెస్టులు చేసి రిపోర్ట్స్ చూసి హితేష్ వాళ్ళని క్యాబిన్కి పిలుస్తుంది. హితేష్ వాళ్ళు వెళ్ళగానే హితేష్ని చూస్తూ తనకి బేబీస్కి ఇప్పటికైతే ప్రాబ్లం ఏమీ లేదు, కానీ ఇంకా ఎక్కువ రోజులు తను క్యారీ చేయకూడదు, బేబీస్ కోసం ఎక్కువ రోజులు ఆగినా చిత్ర ప్రమాదంలో పడుతుంది. లోపల ఉన్న బేబీస్ కూడా హెల్తీగానే పెరుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ చేసేసి బేబీస్ని చెక్ చేసి కావాలంటే అవసరమైతే కొన్ని రోజులు బాక్స్లో పెడదాం అని అంటుంది. మధుర గారు మహేంద్ర గారు కంగారుగా, అలా చేస్తే చిత్రకి బేబీస్కి ప్రాబ్లం ఏమీ ఉండదా డాక్టర్ అని అడుగుతారు. డాక్టరు, ప్రాబ్లం ఏమీ ఉండదండి, కానీ లేట్ చేసిన కొద్దీ చిత్రకే ప్రమాదం ఎక్కువ. ఈరోజు కాకపోయినా ఇంకో వన్ వీక్లో అయినా తనకు ఆపరేషన్ చేసేయాలి అని అనగానే హితేష్ ఇప్పుడే చేసేయండి డాక్టర్, ఏం పర్వాలేదు అని అంటాడు. డాక్టరు సరే మిస్టర్ అని అనగానే Hitesh, my name is Hitesh doctor, Chitra హస్బెండ్ని అని అంటాడు. డాక్టరు ఓకే మిస్టర్ హితేష్, మీకు కొన్ని ఫార్మాలిటీ పేపర్స్ పంపిస్తాను, సైన్ చేయండి, ఈలోపు నేను ఆపరేషన్కి రెడీ చేసుకుంటూ ఉంటానని చెప్పి వెళ్ళిపోతుంది. హితేష్ వాళ్ళు బయటకు వచ్చాక ఒక నర్సు వచ్చి హితేష్ చేత సంతకాలు తీసుకుని వెళ్ళిపోతుంది. నర్సు వెళ్ళిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేస్తుంది డాక్టర్. హితేష్ టెన్షన్ పడుతుంటే ఆర్య తన్ని కామ్ చేస్తూ ఉంటాడు. మధుర గారు మహేంద్ర గారు ఒకరి చేతిని ఒకరు పట్టుకుని టెన్షన్ తగ్గించుకుంటూ ఉంటారు. అలా కొద్దిసేపటి తర్వాత డాక్టర్ బయటకు వచ్చి డెలివరీ అయ్యిందండి అని చెప్తుంది. డాక్టర్ ఆ మాట చెప్పగానే మహేంద్ర గారు డాక్టర్ బేబీస్ అని అంటారు. డాక్టరు క్లీన్ చేసి తీసుకొస్తున్నారండి, బేబీస్ని టచ్ చేయకుండా చూడండి, వెయిట్ సరిపడినంత లేరు, ఇప్పుడే అందరికీ చేతుల్లో తీసుకుంటే బేబీస్కి ఇబ్బంది అవుతుంది, కొద్ది రోజులు బాక్స్లో పెట్టాక అప్పుడు ఇస్తాను అని అంటుంది. హితేష్ డాక్టర్ నా వైఫ్ అని అంటాడు. డాక్టరు చిత్ర బాగానే ఉంది, కొంచెం సేపు ఆగి ఒక్కొక్కళ్ళు వెళ్ళి చూసి వచ్చేయండి తన్ని, వాళ్ళ ముగ్గురు దగ్గర ఎక్కువ ఎవరూ ఉండొద్దు, కొద్ది రోజులు మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండాలి, నేను చెప్పే ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ వెనక ఇద్దరు నర్సులు చెరొక బేబీని క్లాత్లో మొహం మాత్రమే కనిపించేటట్లు చుట్టి తీసుకొస్తారు. ఒక బాబు ఒక పాప. బాబుని ఎత్తుకున్న నర్సు ముందుకొచ్చి మీకు ముందు బాబు పుట్టాడండి, బాబు పుట్టిన పది నిమిషాలకి పాపను తీశారు అని ఇద్దరిని హితేష్ వాళ్ళ ముందు పెడతారు. జస్ట్ ఒక ఐదు నిమిషాలు నలుగురిని చూడనిచ్చిన తర్వాత ఇద్దరిని బాక్స్లో పెట్టడానికి తీసుకువెళ్ళిపోతారు. పిల్లలు వెళ్ళిపోతుంటే మధుర గారు ఏమండి పిల్లలు అని అంటే హితేష్ అమ్మ నా పిల్లలమ్మ అని అంటూ మోకాళ్ళ మీద కూర్చుని ఏడ్చేస్తాడు. మహేంద్ర గారు కన్నా అని ఆర్య హితేష్ అని వచ్చి తనని లేపి పైన కూర్చోబెట్టి ఓదారుస్తుంటే హితేష్ ఆర్యని గట్టిగా హత్తుకుని thank you Arya, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అని అంటుంటే ఆర్య it's okay Hitesh అని వెన్ను నిమురుతూ కామ్ చేస్తూ ఉంటాడు. మధుర గారు మహేంద్ర గారు గుండెల మీద తలవాల్చి పిల్లలు వెళ్ళిన వైపే చూస్తూ మహి పిల్లలు అంటారు. మహేంద్ర గారు మధుర గారి భుజం మీద చేయి వేసి చిన్నగా తడుతూ త్వరలోనే మన దగ్గరికి వచ్చేస్తారు మధు, నువ్వు కంగారు పడకు అని అంటుంటే మధుర గారు చాలా సంవత్సరాల తర్వాత చిన్నపిల్లల్ని చూడటం, మన కన్నా తర్వాత మళ్ళీ ఇద్దరు బుడతలనే చూడటం మన ఇంట్లో, అందుకే అస్సలు వదలబుద్ధి కావడం లేదు మహి అని అంటారు.
వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే నర్సు బయటకు వచ్చి ఆవిడకు ఇంకా స్పృహ రాలేదు, మీరు ఒక్కొక్కరుగా వెళ్ళి చూసి వచ్చేయండి, ఎక్కువసేపు ఉండొద్దు, ఎక్కువసేపు ఉండే డాక్టర్ మమ్మల్ని ఊరుకోరు అని చెప్తుంది. నర్సు ఆ మా ఆ నర్సు ఆ మాట అనగానే హితేష్ లేచి చేతుల దగ్గరకు వెళ్ళి తనను చూస్తూ, ఎంత రిస్క్ చేసావే నా గురించి మన పిల్లల గురించి అని నుదుటి మీద ముద్దు పెట్టి అలా నిలబడి చూస్తూ ఉంటాడు. నర్సు వచ్చి సార్ అంతసేపు ఉండకూడదు ప్లీజ్ అని అంటుంది. హితేష్ బయటికి రాగానే అందరూ వెళ్ళి చూసి వచ్చేస్తారు. తర్వాత వీళ్ళని డాక్టర్ క్యాబిన్కి పిలుస్తుంది. హితేష్ వాళ్ళు వెళ్ళగానే డాక్టరు, తల్లి బిడ్డలకి ఏ ప్రాబ్లం లేదు మిస్టర్ హితేష్, కొద్ది రోజు వాళ్ళ ముగ్గురిని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తుంటే మధుర గారు, డాక్టర్ ఇప్పుడు బిడ్డలకి తల్లిపాలు పట్టడం అని అనగానే డాక్టరు, అవన్నీ మేము చూసుకుంటామండి, don't worry అని చెప్పి మాకు ఒక పర్సన్ అందుబాటులో ఉంటే సరిపోతుంది, మిగతా వాళ్ళు ఇక్కడ ఉండక్కర్లేదు అని అనగానే హితేష్ thank you doctor, అలాగే ఒక్కరమే ఉంటామని చెప్పి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చాక హితేష్, అమ్మ నాన్న మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని అంటాడు. మధుర గారు, పిల్లల్ని వదిలి నేను వెళ్ళలేను కన్నా అని అంటారు బేలగా. హితేష్ నవ్వి మధుర గారిని దగ్గర తీసుకుంటూ, ప్లీజ్ అమ్మా, కొద్ది రోజులు మనకి బాధ తప్పదు, ఇప్పటి వరకు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో అనే టెన్షన్తోనే ఉన్నాం, ఇప్పుడు ముగ్గురు మన కళ్ళ ముందుకు వచ్చేసారమ్మా, ఇంకా మన ఇంటికి రావడానికి ఎన్నో రోజులు పట్టదు, అప్పటిదాకా మనకి తిప్పలు తప్పవు అంటూ, ఇదిగో నాన్న నా పిల్లలు వచ్చేసారు, ఇప్పుడు మీరు అమ్మ ముసలోళ్ళం అయిపోయామంటే కుదరదు, వాళ్ళు వెనక పరిగెత్తాల్సింది మీరే, అందుకే ఇప్పుడే బాగా రెస్ట్ తీసుకోండి అని నవ్వుతూ చెప్పి, ఆర్య మీరందరూ ఇంటికి వెళ్ళండి, నువ్వు కూడా రెస్ట్ తీసుకో ప్లీజ్ అని అంటాడు. ఆర్య సరే హితేష్ అని మధుర గారు వాళ్ళని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.